Doctor BR Ambedkar! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! బాబు జగజ్జీవన్ రావు! జోహార్ బాబు జగజ్జీవన్ రావు! జోహార్ బాబు జగజ్జీవన్ రావు! గ్రామం అయితే ఇది మాది అరుంధతిపేట, అంకంపాలెం గ్రామం, ఆత్రేయపురం మండలం. అయితే ఈ అంకంపాలెం గ్రామంలో మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిని మేము వినియోగించుకోకుండా వేరే వర్గాల వారు దౌర్జన్యంగా దీన్ని వినియోగించుకున్నారు. ఇవాళ మేము ప్రశ్నిస్తే ఇవాళ అంటరాని వారు కులహీనులని చెప్పి మమ్మల్ని హేళన చేస్తూ ఇవాళ పెద్ద పెద్ద స్తంభాలు వేసి మా యొక్క కులాన్ని కించపరిచే విధంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అగ్ర కులాల వారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే మా గ్రామ ప్రజలు, అలాగే గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా మేము కలిసికట్టుగా కూడుకుని మేము ఈ యొక్క నినాదాన్ని ఈ రోజు తెలియజేయడం జరిగింది.
మాది అంకంపాలెం అండి. అంకంపాలెం, ఆత్రేయపురం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మరి ఈ యొక్క ప్రాంతాన్ని మీరు చూసినట్లయితే మాది ఇది తాత ముత్తాతల కాడి నుంచి సంపాదించిన స్థలం అండి. ఇది వాళ్ళు మాకు గిఫ్ట్గా ఇచ్చి ఉన్నారు. మేమైతే ఇక్కడ చర్చ్ కూడా నిర్మించుకున్నాం ఆల్రెడీ. మీరు చూస్తున్నారు, మీకు కనపడుతుంది. అలాగే ఇక్కడ మేము ఇంకా చాలా పార్క్ అని, పిల్లలకి ఏదన్నా విద్యా విధానాల్లో ఏ రకంగా ఉపయోగపడుతుందో, ఏ రకంగా చేసుకుందామో మా సంఘానికి, ఇక్కడ మా ఊరికి ఈ చర్చ్ నిమిత్తం మాకు ఎందుకైతే పనిచేస్తుందని మేము చాలా అంచనాలు వేసుకున్నామండి. మా భవిష్యత్తు కోసం, అలాగే మా పిల్లల భవిష్యత్తు గురించి కూడా. మరి ఇక్కడైతే చాలా మంది ఈ భూమిని కబ్జా చేశారండి. ఈ చుట్టుపక్కల మీరు చూసినట్లయితే ఇక్కడ మొత్తం వీటినంతా కబ్జా చేసేసారు. అడిగినందుకు మమ్మల్ని ఎంతగానో దూషించారు, ఎన్నో మాటలు అన్నారు. మా వాళ్ళందరినీ కూడా చాలా బాధలు పెడుతున్నారు వీళ్ళైతే. మరి ఇంతగా బాధ పెడుతున్నా సరే నిన్నటి నుంచి కూడా వీళ్ళందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా ఎంతగానో శ్రమించి మరి మా యొక్క స్థలాలు మాకు ఇమ్మని మేము అడుగుతున్నామండి. వేరే వాళ్ళదైతే మేము అడగం, మాది కాబట్టి మేము స్ట్రాంగ్గా అడుగుతున్నాం. అది మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు, అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వ అధికారులు అయితే మరి ఎవరు ముందుకు రావట్లేదు. మరి ఈ యొక్క ప్రాంతంలో మేము ఎలాగా ఏది ఫ్యూచర్కి, భవిష్యత్తుకి మేము నిర్మించుకోవాలనుకున్నా కూడా చాలా ఆటంకంగా ఉంది. మీరు చూసినట్లయితే ఇక్కడ పిల్లర్స్ అవి వేసేసారు. మరి దళితులని మమ్మల్ని ఎంతగానో బాధిస్తున్నారు, రోధిస్తున్నారు. వాళ్ళైతే మమ్మల్ని ఎంతగానో హీనంగా చూస్తున్నారు. మేము దళితులమని, ఎందుకు పనికి చేయని వాళ్ళమని, అంటరాని వాళ్ళమని కుల విభేదతలు మాలో కలిగాయండి. మరి ఇవన్నీ తొలగించి మరి ఈ యొక్క స్థలాలను మాకు అందజేయవలసిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
నమస్తే, అంకపాలెంలో ఉన్నాం. అంకపాలెం జరిగిన సంఘటన, ఒక మాదిగ జాతిని తక్కువ చేసి మాట్లాడి జాతి వారిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఇదిగో మాదిగల యొక్క స్థలాలను కబ్జా చేసి మాదిగలపై చేస్తున్న ఆటంకాలను బట్టి ఇదిగో మీడియా దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూస్తున్న షాపులు ఇవన్నీ కూడా మంగళవారికి సంబంధించినవి. మరి ఇక్కడ మంగళ బిడ్డకి సంబంధించిన వీళ్ళు ఉన్నారు, వీళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఇవి మీవా లేకపోతే మాదిగ వారి కులస్తులియా? 30 సంవత్సరాలు బట్టి చూస్తున్నారు. ఎవరైనా మీకు తెలియదు, మీకు తెలుసు ఉంటుంది కదా. మేబీ మీకు అంటే మీ పూర్వీకులు అది ఉన్న స్థల సంఘ పెద్దలు ఉన్నారు. ఇది మీకు ఎవరు ఇచ్చారు? లేకపోతే మీ సొంతయా లేకపోతే ఇక్కడ సంఘస్థులియా, గ్రామ సంఘస్థులియా, మాదిగ జాతి వారియా?
ఎవరికి తెలియదండి. మాకు అక్కడ ఉండేయండి ఆ ధరణి నుంచి ఈ ధరణి పెట్టుకోమన్నారు.
ఇవన్నీ పెట్టుకోమన్నారు. ఎవరు పెట్టుకోమన్నారు?
ఇప్పుడు ప్రెసిడెంట్ గారు ఉండేవారు.
అలానే చెప్పారు. ఇది ఎవరిదని చెప్పలేదు.
మాకు
మరి ఇప్పుడు వీళ్ళందరూ గ్రామస్తులుగా కూడి మాదిగ బిడ్డలందరూ ఇలా వచ్చి వీళ్ళు దౌర్జన్యం చేసి స్థలం మాదని చెప్పి అడుగుతున్నారు. అది ఎంతవరకు న్యాయం? ఇది మేము చెప్పడం కదా, మీకు తెలియాలి కదా. వీళ్ళంతలాగా ఇంతమంది గ్రామపరంగా వచ్చారు, స్త్రీలు వచ్చారు, పురుషులు వచ్చారు, మొత్తం చాలా మంది యూత్ అంతా వచ్చింది. వాళ్ళందరూ ఇది మా స్థలం అని చెప్పేసి అన్నారు. చర్చి మా ఎప్పుడో మా పూర్వీకుల నుంచి ఇది స్థలం మాదని చెప్పి అడుగుతున్నారు. ఏదో మీరు అడిగారని చెప్పి మేము స్థలం ఇచ్చాం, మీ బతుకుదెరువు కోసం చెప్పి మేము ఇచ్చాం, మీకు జాలిపడని చెప్పేసి అన్నారు. ఇది ఎంతవరకు అంటే మీకు తెలిసినంత వరకు ఇది మీదా లేకపోతే ఆ సంఘందా? మీకు తెలియదు. మిమ్మల్ని వేసుకోమన్నది గ్రామ ప్రెసిడెంట్ గారు వీళ్ళు అంతే. దీనికి ఈ స్థలం కానీ మీకు ఎటువంటి సంబంధం లేదు.
అంటే మాకు తెలియదండి.
మీరు తెలియదు అంటాం కాదు, ఇది మీది కాదు, అంతేనా?
అవును.
మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఈ షాపు ఇందులో పనిచేసుకుంటే వాళ్ళని అడిగాము, ఈ షాప్ మాదా మీదా లేకపోతే సంఘాన్ని అడిగితే ఎవరిదో మాకు తెలియదు, మేము ఇక్కడ పని చేసుకుంటున్నాము, ఇక్కడ ఉండమన్నారు. ఎవరు ఉండమన్నారంటే గ్రామ పెద్దలు ఉండమన్నారని చెప్తున్నారు, ప్రెసిడెంట్ గారు ఉండమన్నారని చెప్తున్నారు. మరి దీనిపైన వచ్చే కామెంట్స్ ఏంటో, ఇంకేమైతే ఉన్న ఇండియన్ నిజాలు ఉన్నాయో మనం త్వరలోనే మనం తెలుసుకుందాం. కానీ ఏదేమైనప్పటికీ కూడా అంకపాలెంలో ఉన్న మాదిగ జాతికి న్యాయం చేయాలని వీళ్ళందరూ కూడా గ్రామస్తులుగా మనల్ని అడుగుతున్నారు. కనుక మీ యొక్క సహాయాన్ని మాకు అందించాలి, మీ కామెంట్ మాకు చెప్పాలి. ఎందుకంటే ఒక జాతికి జరుగుతున్న అన్యాయాన్ని మేము బయటకు తీస్తున్నందుకు మాకు మీ సపోర్ట్ చేయాలని మనం చేస్తున్నాం.